గురువారం satya న్యూస్ ఆధ్వర్యంలో సూర్యాపేట మున్సిపాలిటీ కార్యాలయం వద్ద మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం అనే వాల్ పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ల అన్నపూర్ణ మాట్లాడారు.
గురువారం satya న్యూస్ ఆధ్వర్యంలో సూర్యాపేట మున్సిపాలిటీ కార్యాలయం వద్ద మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం అనే వాల్ పోస్టర్ను మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ల అన్నపూర్ణ ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ మట్టి వినాయకులను పూజించి పర్యావరణం కాపాడాలని, పట్టణ ప్రజలు వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా మట్టి వినాయకులతో పండగను జరుపుకోవాలన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. కెమికల్స్ వాడిన వినాయకులను చెరువులో నిమజ్జనం చేస్తే చెరువు నీరు కలుషితం అవుతుందని, ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించాలని అన్నారు. వినాయక చవితి ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Srinivas, vice chairman Putta Kishore, కౌన్సిలర్లు షఫీవుల్లా, వెలుగు వెంకన్న, బైరు శైలేందర్, నాయకులు Akula Lavakusha, Jyothi Karunakar, Sunkari Ramesh, municipal EE Mellacheruvu Kiran, RO Kalyani, senior assistant Madhavi, Gousuddin, SSR Prasad తదితరులు పాల్గొన్నారు.
శుక్లపక్షే ద్వితీయాం వాంఛతిథౌ బృహస్పతివాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభ యజమాన ఆచార్య పరిచార వృద్ధ్యర్థం బ్రాహ్మణ వైశ్య క్షత్రియ క్షుద్ర శత్రుబాధ నివారణార్థం నానా గోత్రోద్భవస్య నానా నామదేవస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య అష్ట ఐని పూజా సందర్భేన క్షేమతే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితే బ్రహ్మే పాదే పాద్యం సమర్పయామి, ముఖే ఆచమన్యం సమర్పయామి. సార్ మూడు కూడా ఒక రెండు అక్షంతల పూల. హరి ఓం. ప్రసన్న వదనాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం ప్రభాకర సమప్రభాయ నమః. ఓం వేత్రాతాన్ రక్తాయ నమః. ఓం శ్రీమతే విశ్వక్షేణాయ నమః. నయం సమర్పయామి. ధూపం.
అమ్మా మేడం చెప్తున్నాం అందరూ అమ్మా.
మాత్రమే గౌరవ వార్డు కౌన్సిలర్లకు మాత్రమే అందజేయడం జరుగుతుంది. దయచేసి పట్టణ ప్రజలు గమనించాల్సిందిగా మనవి. జై.
సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు మాదిరిలోనే సూర్యాపేట పురపాలక సంఘం నుంచి మట్టి విగ్రహాలను ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పర్యావరణాన్ని రక్షించుకునే దశలో సూర్యాపేట మున్సిపాలిటీ ఎప్పుడు కూడా ఈ 10 ఏళ్ల నుంచి మట్టి విగ్రహాలను వార్డులకు అందించడం జరుగుతుంది. ఆయా వార్డుల కౌన్సిలర్లందరూ కూడా ఆ విగ్రహాలను తీసుకొని అక్కడ పూజలు చేయిస్తున్నందుకు వారందరూ కూడా నేను ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు సూర్యాపేట పురపాలక సంఘంలో మాజీ మంత్రివర్యులు మరియు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు గుంటకండ్ల జగదీష్ అన్న గారి ఆదేశాల మేరకు మేము విగ్రహాలు వేయడం జరుగుతుంది. ఈ విగ్రహాలు వార్డుల్లో పెట్టుకొని పూజలు బాగా చేసుకోవాలని ప్రజల్ని వేడుకుంటూ, అదేవిధంగా వినాయకుడిని పూజిస్తే అన్ని కూడా మనకు శుభాలు జరుగుతాయని, కాబట్టి ప్రజలు మట్టి వినాయకులే పూజించండి. ఎందుకంటే